ప్రధాని నరేంద్ర మోదీ పాలనలో దేశం అభివృద్ధి, సంక్షేమం వైపు పరుగులు పెడుతోందని, భారతదేశం ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలుస్తోందని బీజేపీ జిల్లా అధ్యక్షులు బైరి శంకర్ ముదిరాజ్ తెలిపారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా గ్రామ గ్రామాన కాషాయ జెండా ఎగరవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంలో బీజేపీ పార్టీ కార్యకర్తలు, నాయకులతో స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు బైరి శంకర్ ముదిరాజ్ పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ప్రజాపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు సరైన పాలన అందించడం లేదని మండిపడ్డారు. కేవలం 40% మంది రైతులకు మాత్రమే రుణమాఫీ అయిందని, పూర్తి స్థాయిలో రైతులకు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. రైతులకు యూరియా సైతం సరిగ్గా అందడం లేదని వాపోయారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 3 దఫాలుగా ఒక్కొక్క రైతుకు 2000 రూపాయలు వారి ఖాతాల్లో జమ చేస్తున్నట్లు తెలిపారు. కేంద్ర ప్రభుత్వ పథకాలపై గ్రామాల్లో అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని గ్రామాల్లో కాషాయ జెండా ఎగిరే విధంగా తన వంతు కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు శ్రీనివాస్, పలువురు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలంలో స్థానిక సంస్థల ఎన్నికల కార్యశాల నిర్వహించడం జరుగుతూ ఉంది. రాబో రోజులలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్, మిగతా కోఆపరేటివ్ ఎలక్షన్లో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. కాబట్టి పార్టీ కార్యకర్తలను ఎన్నికల వైపు సన్నద్ధం చేయడానికి ఎట్లా మనం ఎన్నికలను ఫేస్ చేయాలనే ఉద్దేశంతో ప్రతి మండల కేంద్రంలో మేము అన్ని మండలాలు తిరుగుతూ కార్యశాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఏదైతే నరేంద్ర మోడీ గారు గత 11 సంవత్సరాలుగా చేసిన అభివృద్ధి పనులను, సంక్షేమ పథకాలను వివరిస్తూ మా నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత 6,300 కోట్లతోటి రామగుండం ఎరువుల కర్మాగారాన్ని తెరిపించి రైతులకు ఎక్కడ కూడా యూరియా కొరత లేకుండా తీర్చిన ఘనత నరేంద్ర మోడీ గారు. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నాయకత్వంలో, మా డైనమిక్ లీడర్ ఎంపీగా గెలిచిన రఘునందన్ రావు గారి నాయకత్వంలో తప్పకుండా అన్ని గ్రామాల్లో మేము భారతీయ జనతా పార్టీ జెండా ఎగురవేస్తాం.